సీరియస్లీ ఆంధ్రప్రదేశ్ పాలకులు ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు? ఎంత ఆలోచించినా కూడా, ఎందుకంటే ఇదంతా తాత్కాలిక ఆనందాన్ని ఇస్తాయి వీళ్ళ వ్యవహార శైలి. వ్యవస్థను పటిష్టం చేయలేవు, సమాజాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దలేవు. కక్షపూరిత రాజకీయాలకు నిలయంగా ఆంధ్రప్రదేశ్ మారతా తప్పితే వేరే ఏదైనా ఉంటుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా ఒక పర్యటనకి వెళ్ళారు అంటే ఆ పర్యటన చుట్టూ ఎంతమంది మీద కేసులు పెడతారో పెడుతూ పోతూనే ఉన్నారు. రామగిరి రాప్తాడికి వెళ్తే అక్కడ ఒక 60-70 మంది మీద కేసులు పెట్టారు. ఇప్పుడు మొన్న పొదిలి వెళ్ళారు. పొదిలి వెళ్తే బహుశా ఇది ఇందులో ఏమైనా ఒక 500 మంది 1000 మందిని ఏమైనా టార్గెట్ చేశారేమో అర్థం కావట్లేదు. ఎంతమంది, ఒక 40,000 మంది వచ్చారట అక్కడికి. మరి ఎన్ని వేల మీద ఎన్ని వేల మందిని టార్గెట్ చేశారో తెలియడం లేదు. నిన్నటికి నిన్న 15 మందిని అరెస్ట్ చేశారు. ఈరోజు ఇంకో 18 మందిని అరెస్ట్ చేశారు. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్కి నోటీసులు ఇచ్చారు. దేనికోసం? రాళ్ళు ఇసిరేశారు. ఎవరు ఇసిరేసింది? టీడీపీ వాళ్ళు. నల్ల బెలూన్లు ఇసిరేశారు, రాళ్ళు ఇసిరేశారు, చెప్పులు ఇసిరేశారు. జగన్ క్షమాపణలు చెప్పాలి. దేనికి క్షమాపణలు? పోనీ అది కరెక్టా? జగన్ కాన్వాయ్ వరకు నిరసనకారులు ఎట్లొచ్చారు? పోలీసులు తప్పేం లేదా? నిరసన వ్యక్తం చేసి రాళ్ళు వేసి చెప్పులు వేసిన వాళ్ళు తప్పేం లేదా? దాన్ని అడ్డుకున్న వాళ్ళు తప్పైపోతుందా? వాళ్ళ మీద కేసులు పెట్టి ఒక విపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలోకి వెళ్తే ఆ పర్యటన చుట్టూ వందల మందిని అరెస్ట్ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం ఏ విధంగానూ రాజకీయాలకు మంచిది కాదు, ఏ విధంగానూ. ఆడికి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఇదేం పద్ధతి? రైతుల కష్టాలైనకి నేను పోతే 40,000 మంది రైతులు ప్రజలు వస్తే మేము పోయేదారిలో ఒక 40 మందిని టీడీపీ వాళ్ళు నిలబెట్టి వాళ్ళతో రాళ్ళు వేయించి, వాళ్ళతో చెప్పులు వేయించి, వాళ్ళతో నల్ల రిబ్బన్లు ఎగరేయించి మా వాళ్ళు సంయమనం కాదని చెప్పి వాళ్ళలాగా మా వాళ్ళు చేసి అక్కడికి వచ్చిన వాళ్ళు చేసి ఉండింటే 40,000 మంది 40 మంది మీద చేసిందంటే ఏంటి పరిస్థితి చంద్రబాబు గారు అని జగన్ గారు ట్వీట్లో కూడా అడిగారు. ఆయన మీటింగ్కి వీళ్ళు వెళ్ళడం తప్పు కదా, ఆయన పర్యటనకు వెళ్ళి రాళ్ళు వేయడం తప్పు కదా, వెళ్ళి చెప్పులు వేయడం తప్పు కదా, అక్కడ ఉన్న వైసీపీ కార్యకర్తలు అది అడ్డుకోవడం ఎట్లా తప్పు అయింది? ఏంది అడుగు తీస్తే కేసు, అడుగు వేస్తే కేసు, పదుల సంఖ్యలో తీసుకెళ్ళాలి, అరెస్ట్ చేయాలి. ఇంకా మేజిస్ట్రేట్లు ఏముంది, ఆటికి పోయినా రిమాండ్ రాసి పడేస్తారు. అదేందో ఎక్కువ ఇన్ఛార్జ్ మేజిస్ట్రేట్ల దగ్గరికే పోతూ ఉన్నారు. నాకు ఈ మేజిస్ట్రేట్లు రిమాండ్ విధించిన ప్రతిసారి కూడా ఆ పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మీకు గుర్తుందా? ప్రకాష్ రాజ్ని అరెస్ట్ చేసినప్పుడు ఒక డైలాగ్ ఉంటుంది, కమిషనర్ కావాల్సిన మెజిస్ట్రేటు ఎల్లుండి సిటీకి వస్తూ ఉన్నారు, ఒక్కసారి ఆయన దగ్గరికి కమిషనర్ వెళ్ళారు అంటే ఇక మనోడికి బెయిల్ రాదు అని ఆ డైలాగ్ గుర్తొస్తూ ఉంటుంది. మరి ఎక్కువ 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 సార్లు ఎక్కడ ఇన్ఛార్జ్ మేజిస్ట్రేట్లు ఇన్ఛార్జ్ మేజిస్ట్రేట్లు అనే పేరే వినిపిస్తూ ఉంటుంది. మరి ఆయన వీళ్ళకి కావాల్సిన మేజిస్ట్రేట్ల దగ్గరికి ఏమన్నా వెళ్తున్నారో, వాళ్ళు రిమాండ్లు ఎదిస్తున్నారో, మనమేం అదే నిజం అంటలేము. అంటే కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు, సారీ కొమ్మినేని శ్రీనివాసరావు ఉన్నారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆయనకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కొట్టేశారు. 3 ఏళ్ల లోపున్న కేసులు ఆయన మీద పెట్టి మిగిలింది. అప్పుడు 3 ఏళ్ల లోపు మిగిలి ఉన్నవి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం బెయిల్ ఇవ్వాలి కదా, మేజిస్ట్రేట్ రిమాండ్కి పంపించకూడదు కదా, పంపించేశారు. సుప్రీంకోర్టు ఏం చేసింది? బెయిల్ ఇచ్చి పంపించేయండి అన్నారు. అంటే ఇటువంటి దృష్టిలో పెట్టుకొని నేను అంటున్నాను, జస్ట్ ఒక ఎగ్జాంపుల్. సరే, ఆ మేజిస్ట్రేట్కి అంటే ఏమంటారు, ఏ బేస్ మీద పంపించారో మనకు తెలియదు, వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు చేస్తే చేయనీయండి. జనరల్గా అంటూ ఉన్నా, వరుస పెట్టి వీళ్ళు అరెస్టులు చేసేయడం, రిమాండ్లు జైళ్ళు పడేయడం, కేసులు పెట్టి ఎంత వరుస పెట్టి అందరినీ ఇదే పన. ఇంక ఇది ఒక 15 రోజులు నెల రోజులు ఇది ఒక డైవర్షన్. మళ్ళీ జగన్ ఫీల్డ్కి వస్తే మళ్ళీ దాని మీద ఏదో ఒకటి ఇష్యూ చేయాలి, దాన్ని ఒక నెల రోజులు. ఇంకా ఈ నెక్స్ట్ కాలం అంతా ఇంతేనా? మంచిగా పాలించాలి, ప్రజలకు మేలు చేయాలి, వీటి మీద దృష్టే లేదా? ఎంతసేపు ఎవరిని అరెస్ట్ చేద్దాం, ఎవరిని జైల్లో పడేద్దాం, మన మానసిక ఆనందాన్ని పొందుదాం. ఏందో అబ్బా.